ఆరవ రోజు ధ్యానానికి స్వాగతం. Welcome to day 6. నేటి శీర్షిక నిశ్శబ్ద ధైర్యమున్న యోసేపు. The title for today is Joseph's Quite Courage. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 18 నుంచి 25 వచనాల్లో యోసేపు ఈ భాగంలో ఒక్క మాట కూడా మాట్లాడినట్లు మనం చదవం. కానీ ఆయన చేసిన పనులు జీవితకాలానికి సరిపడిన ప్రసంగాల్ని మన ఎదుట ఉంచాయి. మరియ గర్భవతి అని తెలిసినప్పుడు యోసేపు అంతరంగంలో గందరగోళము, బాధ, మనుష్యుల ముందు అపకీర్తి, వీటన్నిటినీ ఎదుర్కొన్నాడు. వీటన్నిటినీ ఎదుర్కొంటున్నప్పుడు అతడు దయతో ఎదుర్కొన్నట్లుగా మనం చదివాము, కానీ ఆ పరిస్థితుల్ని కోపముతో ఊగిపోయినట్లుగా మనం చదవట్లేదు. యోసేపు భయాల మధ్య దేవదూత ద్వారా దేవుడు యోసేపుతో మాట్లాడాడు. దేవుని వాక్యము యోసేపు హృదయంలో ఉన్న గందరగోళ చీకటిని అది ఛేదించింది. దేవుడు మన గందరగోళ పరిస్థితిలో కూడా మనతో మాట్లాడతాడు. చరిత్రలో ఇతని మాటలు లేకపోయినా, ఇతని చుట్టూరు ఇతని ప్రవర్తనను బట్టి హర్షించేవారు, చప్పట్లు కొట్టేవారు లేకపోయినా, సత్య స్వభావము కలిగిన వాడుగా, విధేయత చూపిస్తున్నవాడుగా ఉన్నాడు యోసేపు. యోసేపు చేసిన ఏ పని కూడా మనుషుల్ని చూచి మెచ్చుకునేదిగా కాదు, కానీ దేవుని ఎదుట తన మనస్సాక్షిలో ప్రకాశించే పనులే చేస్తూ ఉన్నాడు. యోసేపు తన పేరు కన్నా దేవుని మాటకే ప్రాధాన్యత ఇచ్చాడు. తన అభిప్రాయాల కన్నా దేవుని ఉద్దేశాలకే లొంగిపోవడానికి ఇష్టపడ్డాడు. ఈ ఉదయం యోసేపు మనకు నేర్పించే అద్భుతమైన సత్యాలు ఏంటి అనంటే, కొన్నిసార్లు అత్యంత ప్రభావితమైన ఆరాధన నిశ్శబ్ద విధేయతగా కనబడుతుంది. కొన్నిసార్లు గొప్ప సేవ మనుషులు చూచేదిగా ఉండదు. దేవుని పట్ల మనకున్న లోతైన ప్రేమ ఆయన మార్గాలు ఎంచుకోవడంలో ఉంటుంది. ఈరోజు ఎవరికైనా యోసేపులాగా ఎవ్వరికి చప్పుడు చేయకుండా, ఎవ్వరికి కనబడకుండా అజ్ఞాతముగా సహాయం చేయడానికి ప్రయత్నించండి. నిశ్శబ్దంలో దేవుణ్ణి ఆరాధించండి. మన ప్రణాళికలు మారినా దేవుని పథకానికి, దేవుని ఉద్దేశాలకి లోబడదాం. యోసేపు లాంటి వినయము, స్థిరత్వము, విధేయతను నేర్చుకుందాం. ఈ మాటల్ని నాతో పాటు ఆలోచన చేయండి. యోసేపు హృదయంలో ఆందోళన రాత్రి జల్లులై కురిసెను. దేవదూత వాక్కు వచ్చి భయమంతటినీ తుడిచెను. చప్పట్లు లేకున్నా నడిచెను నీతి మార్గములో ధీరునిగా, చుక్కలు లేకున్నా వెలిగెను ఆయన విధేయత దీపముగా. నిశ్శబ్దములోనే దేవుడు రాసెను ఆయన పిలుపు యొక్క గొప్ప కథను, వినయముతో నిండిన జీవితం చూపెను రక్షణ చరితను. ఈ క్రిస్మస్లో మనము నడవాలి యోసేపు మార్గములో. దాచబడిన చోట సేవ చేస్తే దేవుని చిరునవ్వు మనదేయలలో. రేపటి ధ్యానంలో మరలా కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీకు తోడై ఉండునుగాక.